పిసినారితనం అనేది సప్త వ్యసనాల్లో ఒకటి, అది పెద్ద వ్యసనం. ఇప్పుడు కష్టపడి జాగ్రత్తపడి సంపాదించి దాచిపెట్టడం అనేది మంచిదే, కానీ మౌలికమైనటువంటి వసతులను కూడా ఆపేసి డబ్బును దాచిపెట్టడం అనేది కరెక్ట్ కాదు. మీకు తిండికి, బట్టకి, వసతికి, విద్యకి, వైద్యానికి డబ్బులు ఖచ్చితంగా ఖర్చు పెట్టాలి. అలా ఖర్చు పెట్టకుండా కూడా నువ్వు దాచినట్లయితే నువ్వు ఎవరి కోసమైతే దాచిపెడుతున్నావో వాళ్ళే నీకు శత్రువులుగా మారుతారు. నీ పిల్లవాడు ఆడుకునేటప్పుడు నువ్వు బొమ్మ కొనిపించకపోతే పెద్ద అయిన తర్వాత వాడు సంపాదించినప్పుడు ఆ బొమ్మ కొనిపించిన ఉపయోగం లేదు. నీ భార్యకు పండగకు అవసరమైనప్పుడు చీర కొనిపెట్టకపోతే రేపొద్దున కొడుకు సంపాదన వచ్చిన కొనిపెట్టినా నీకు విలువ ఉండదు. చూడండి, ఏది ఎప్పుడు అవసరమో అది నీకు నీ కుటుంబ సభ్యులకు ఇవ్వకపోయినట్లయితే నువ్వు సంపాదించిన దానికి అర్థం ఉండదు. ఎవరి కోసమైతే నువ్వు కష్టపడి దాచిపెట్టావో, ఎవరి కోసమైతే నువ్వు కష్టపడి దాచిపెట్టావో దాని పిసినారితనం అని పేరు పెట్టి చివరికి నిన్ను అసహించుకుంటారు. ఈ సత్యాన్ని తెలుసుకోండి, జాగ్రత్త ఉండండి. కానీ మౌలికమైనటువంటి అవసరాలను కూడా దాచిపెట్టి మంచి బట్ట, మంచి తిండి లేకుండా పిసినారితనాన్ని చూపిస్తే నీ కుటుంబ సభ్యులు ఇబ్బంది పడతారు, చివరికి నిన్ను అసహించుకుంటారు.